వాళ్ళ నాయన దగ్గర కూడా లేడు. కేకేస్తే దగ్గరికి వచ్చి రావడానికి లేదు అవకాశం. ఇప్పుడు ఏంటంటే వాడు పోయిన తరుణమేమో ఆ దేశానికి గొప్ప కరువు వచ్చింది. కరువు వస్తేనే తట్టుకోలేము, గొప్ప కరువు వచ్చిందంటే కానీ తినడానికి లేదు తిండి. ఆ దేశస్తుల్లో ఒకడింటికి చేరాడు. ఇబ్బంది అనిపించిందంటే అప్పుడు అయికి ఇంటికాడ అన్ని జాగ్రత్త చేసి పెట్టినప్పుడు ఏం అనిపించలేదంట, కానీ అక్కడ పోయి మొత్తం నాశనం చేసిన తర్వాత ఇబ్బంది అనిపించిందంట ఆయనకి. మనలో కూడా అంతే, దేవుని మాటలు చెప్తా ఉంటే ఇది కరెక్ట్ కాదు మార్చుకోండి, ఇది జీవితం మంచిది కదని మార్చుకోండి అంటే ఒక్కడు కూడా అర్థం కాదు. ఏదో ఒక రోగం వస్తుంది చూడు, పట్టుకొని చేతులు పట్టుకొని నడవలేక నడుస్తా. ఇప్పుడు అన్న ఎట్టుందన్నా చాలా ఇబ్బందిగా ఉంటాం అంటే ఇప్పుడు దెబ్బ తగిలితే కానీ సరిగ్గా మాట అనరు అన్నమాట వీళ్ళు. మనోడు కూడా పరిస్థితి అదే. వాళ్ళ నాయన దగ్గర ఉన్నప్పుడు చెప్తున్నాడు, నాయన రే ఇది కాదురా ఇదని. కానీ దూరదేశానికి వెళ్ళిపోయి ఇబ్బంది అంట. అప్పుడు మాట్లాడుతున్నా నాకు ఇబ్బంది.